Tollywood legendary hero మన megastar chiranjeevi గారు 69 ఏళ్ల వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ నేడు వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. అభిమానులకి పండగ లాంటి వార్తలు వినిపిస్తూ ఉన్నారు మన megastar chiranjeevi గారు. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో ఆయన విశ్వంబర సినిమాతో అతి త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమా. ఈ సినిమా కోసం యావత్ ప్రపంచం వెయిట్ చేస్తుంది. ఎందుకంటే megastar chiranjeevi గారు చాలా సంవత్సరాల తర్వాత ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాలో నటిస్తుండడంతో మరోవైపు ఈ సినిమాపై భారీ అంచనాలు పెంచేట్టుగా చేస్తూ ఉన్నాయి. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరో సినిమాలో నటించున్నారు megastar chiranjeevi గారు. మెగా 157 7గా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఇక ఈ సినిమా అయిపోయిన వెంటనే హీరో నాని నిర్మాణంలో దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తన 150 సినిమాని ఇటీవల అనౌన్స్ చేశారు megastar chiranjeevi గారు. ఇలా megastar chiranjeevi గారి లైనప్ చూస్తుంటే అందరికీ మతిపోవాల్సిందే. అభిమానులకి ఇది పండగ లాంటి వార్తని తెలుస్తోంది. ఇలా megastar chiranjeevi గారు వరుస సినిమాలో నటిస్తుండడంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi గారు డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో వస్తున్న విశ్వంబర సినిమాని ఈ ఏడాదిలో రిలీజ్ చేయాలని చూశారు. ఇప్పటికే సంక్రాంతికి రిలీజ్ చేయాలని చూసినా పోస్ట్పోన్ చేశారు. అయితే చివరగా ఆగస్టులో ఈ సినిమాను రిలీజ్ చేసే విధంగా ప్లాన్ వేశారు.